డబ్ల్యూ పి వై ఎల్ రాష్ట్ర కమిటీలు ఇచ్చినటువంటి పిలుపులో భాగంగా ఈరోజు డ్రగ్స్ ఇన్స్పెక్టర్కు అధికారికి మెమోరాండం ఇవ్వాలని చెప్పేసి వచ్చాము. అయితే ఇక్కడ వచ్చినటువంటి అధికారులు మాత్రం ఉన్నటువంటి అధికారులు ఎవరు మాకు కలవలేదు. అయినప్పటికీ కూడా మేము దాదాపు జిల్లా వ్యాప్తంగా అన్ని సర్వే చేసినటువంటి విషయాల ఆధారంగా చూస్తే ఈరోజు మెడికల్ మాఫియా అనేటువంటిది, డ్రగ్స్ మాఫియా అనేటువంటిది చాలా దారుణంగా నడుస్తుంది. ఒక మందు కావాలని చెప్పి వస్తే ఆ మందును అధిక రేట్లోకి, జనరిక్ మెడికల్ కంటే ఇక్కడ మెడికల్లో అధిక రేట్లతో ఉన్నటువంటి మందులు అందు వీళ్ళు ఇస్తున్నారు. వాళ్ళు ఆ నలభై యాభై అరవై శాతం కంటే ఎక్కువనే వీళ్ళు తీసుకున్నటువంటిది కనపడుతుంది. తర్వాత అంతేకాదు, ఈరోజు మెడికల్లో ఫార్మాసిస్టు లేడు. ఎవరో పేరుతో సర్టిఫికేట్ పెట్టేసి వాళ్ళు ఇష్టం ఉన్నట్టుగా వాళ్ళు మెడికల్ నడుపుకుంటున్నారు. అంతేకాదు, ఈ మెడికల్ మందులు ఇస్తే ఒక మందు ఇస్తే ఒక ఒక డాక్టర్ ఒక మందు రాస్తే వీళ్ళు దానికి సంబంధించి వేరే మందులు తీసుకొచ్చి వాళ్ళకి ఇస్తున్నారు. అంటే అందులో ఉన్నటువంటి ఫార్మాస్ ఒకటే ఉన్నాయని చెప్పేసి చెప్తూ ఆ మందులు వేరే మందులు ఇస్తున్నారు. అంటే ఈ విధంగా మెడికల్ దానిపైన, ఈ డ్రగ్స్ మాఫియా వీళ్ళు చేసేటువంటి దానిపైన ఈ అధికారుల యొక్క నియంత్రణ లేకపోవడమే దీనికి ప్రధాన కారణంగా మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే ఈ మెడికల్ పైన వెంటనే సెర్చ్ చేయాలని చెప్పేసి దానిపైన పెద్ద ఎత్తున ఈ చేయాలని చెప్పి మేము చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. లేకపోతే పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని చెప్పి ప్రగతిశీల మహిళా సంఘంగా పీఓడబ్ల్యూ పీవైఎల్గా డిమాండ్ చేస్తున్నాం.
కలవడానికి కలెక్టర్ ఆఫీస్కు రావడం జరిగింది. ఈరోజు మేము వచ్చిన దానికి ఇక్కడ సారు మేడం వాళ్ళు లేరు. కానీ ఈరోజు మెడికల్స్ సంబంధించి మందులు కొనాలంటే అసలు భయంకరమైన పరిస్థితి ఉంది. అందుకని మెడికల్లో మళ్ళీ డ్రగ్ ఇన్స్పెక్టర్ మేము తెలియజేయడం ఏంటంటే, మెడికల్లో సర్టిఫికెట్లు పెట్టించుకొని మెడికల్ నడుపుతున్నారు, విచ్చలు విడిగా నడుపుతున్నారు. కాబట్టి దాంట్లో కంపల్సరీ ఫార్మసిస్టులు ఉంచాలి, ఉంచి నడిపియాలనేది మేము డిమాండ్ చేస్తున్నాం. ఎందుకంటే ఎక్కడ చూసినా నేను నిన్న చాలా వాళ్ళకు మాట్లాడాను, లేరు మా దగ్గర, మాకు దగ్గర పేపర్స్ పెడుతున్నారు అంతే అంటున్నారు. వాళ్ళు పైసల కోసము పేపర్స్ పెట్టి వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు వాళ్ళు కాదని ఇష్టం ఉన్నట్టు మాఫియా చేస్తున్నారు. మెడికల్ల పైన ఖచ్చితంగా చర్య తీసుకోవాలి. ఇది ఒకటే కాదు, ఈరోజు వైద్యం అనేది వ్యాపారం అయిపోయింది. వ్యాపారం అంటే పెద్ద వ్యాపారం అయిపోయింది. ఏ దవాఖానాకి వెళ్ళినా ఒక జ్వరంతో పోయినా పదివేలు ఇరవై వేలు పెట్టుకొని రావాల్సిందే. అలాంటిది కాకుండా ఈరోజు గవర్నమెంట్ హాస్పిటల్ని కూడా బలోపేతం చేయాలి. గవర్నమెంట్ హాస్పిటల్ చక్కగా ఉంటే ప్రైవేట్ హాస్పిటల్లో ఈ జనాలు పోవటానికి లేదు. ఎందుకంటే ఇక్కడ వైద్య మన రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ మనకు ముఖ్యమైనది ఏంటి అంటే విద్య, వైద్యము. అవి రెండు ఉంటే వాళ్లకు పేద ప్రజలందరికీ మేలు జరుగుతుంది అనేది మేము ఈరోజు భావిస్తున్నాము. అట్లాగే ఈ కార్యక్రమాలు ఇంకా కూడా మేము ముందుకు తీసుకుపోతాము. సరి అయిన చర్యలు తీసుకుపోకుంటే ఇంకా ముందు ముందు తీసుకుపోతాము.